అంటే ప్రస్తుత రాజకీయాల్లో సంచలనంగా మారింది పవన్ కళ్యాణ్ గారి కాకినాడ పర్యటన. రీసెంట్గానే ఆయన ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో వెళ్ళి సంప్రదించి అందరినీ మంత్రుల్ని కలిసి, కేంద్ర మంత్రులు అందరినీ కలిసి మాకు ఈ నిధులు కావాలి, ఆ నిధులు కావాలని అడిగి తీసుకొచ్చారు. కొన్ని నిధులు అయితే వచ్చేసినాయి. ఇంత సక్సెస్ఫుల్గా ఆయన ఢిల్లీ వెళ్ళి వచ్చారు అని మనం చాలా హ్యాపీగా గర్వంగా ఫీల్ అవుతున్నాం మేము ప్రతి జన సైనికులు. ఇదే సమయంలో ఆయన కాకినాడ వెళ్ళారు. ఊహాతీతం, ఆయన చర్యలు ఊహాతీతం. కాకినాడ వెళ్ళి అక్కడ స్మగ్లింగు, అక్కడ ఎక్స్పోర్ట్ అంటే అక్రమంగా బియ్యం రవాణా చేస్తున్నారు. అంటే పేద ప్రజల కోసం అని చెప్పేసి బియ్యం ఏదైతే గవర్నమెంట్ కొని తెచ్చి గవర్నమెంట్ లాస్, చాలా లాస్ వస్తున్నా కానీ ప్రజలకి బియ్యం ఇస్తున్నారు. అలాంటి బియ్యాన్ని కూడా అక్రమంగా వీళ్ళు రవాణా చేసి ఇతర దేశాలకు తరలించడానికి చూస్తున్నారు. వాళ్ళందరినీ కూడా రెడ్ హ్యాండెడ్గా 2 మంత్స్ నుంచి పవన్ కళ్యాణ్ గారు వెళ్తాను అని అంటే కట్టడి చేసేస్తున్నారు కొంతమంది వ్యక్తులు. వాళ్ళందరినీ కాదు అని చెప్పి ఈరోజు నాదెండ్ల మనోహర్ గారు కొండబాబు, స్థానిక ఎమ్మెల్యే కొండబాబుని పిలిచి అక్కడ ఉండమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళడం జరిగింది. రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఆ బోట్ చుట్టూరు పవన్ కళ్యాణ్ గారిని తిప్పుతున్నారు కానీ ఆ బోట్లోకి ఎక్కనివ్వట్లేదు అధికారులు అందరూ. అవన్నీ గమనించిన పవన్ కళ్యాణ్ గారు, ఏంటిది ఇంత దారుణమా, నన్ను బోటు చుట్టూ తిప్పుతున్నారు కానీ బోట్ ఎందుకు ఎక్కనివ్వట్లేదు, బోట్ ఎందుకు ఎక్కకూడదు, అక్కడ చిన్న బోట్ ఉంది కదా సైడ్లో, ఆ బోట్ నుంచి ఆ బోటు పెద్ద షిప్పులోకి ఎక్కుతున్నారు కదా, మరి ఆ చిన్న బోట్ నుంచి షిప్లోకి ఎక్కినప్పుడు నన్ను కూడా షిప్ ఎక్కనివ్వాలి కదా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు క్వశ్చన్ చేశారు. చూశారు, అధికారులు తీరు మారలేదు. కూటమి వచ్చిన తర్వాత కూడా మనం కొన్ని ప్రజలకు హామీలు ఇచ్చాం, ఆ హామీల ప్రకారం మనం పారదర్శకంగా పనిచేయాలని చెప్పేసి వార్నింగ్ ఇవ్వడమే కాకుండా నవ్వుతానే చురకలంటించి సీజ్ the boat అన్నారు. అది పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అంటే. ఒక్కసారి నిజాయితీ గల నాయకుడు, నిజాయితీ గల పార్టీ, సిద్ధాంతాలు ఉన్న పార్టీ, సిద్ధాంతాలను ఫాలో అయ్యే పార్టీ రాజకీయాల్లోకి వస్తే ఎలా ఉంటుంది అనేది మనం చూసాం. ఖచ్చితంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇలా వెళ్ళారు, ఈ చర్యలు తీసుకున్నారు, వీటిలన్నిటి గురించి కొంతమంది వ్యక్తులు ఏమంటారంటే, అరే మాకు చెప్పి వెళ్ళాలి, మమ్మల్ని సంప్రదించి వెళ్ళాలి, మనం నలుగురు మాట్లాడుకుని వెళ్ళాలి అని వాళ్ళు అనడం. లేకపోతే కొంతమంది వ్యక్తులు మమ్మల్ని కలుపుకోవట్లేదు, మమ్మల్ని సంప్రదించి వెళ్ళట్లేదు, మా అందరితోటి వెళ్ళట్లేదు, ఇండివిజువల్గా పవన్ కళ్యాణ్ వెళ్ళిపోతున్నాడు అంటే ఇప్పుడు బీజేపీ అధిష్టానాన్ని, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని వీళ్ళందరినీ అడిగి నేను అక్కడికి వెళ్తున్నాను అనే లోపు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోద్ది. అక్కడ ఆ షిప్ ఏదైతే ఉందో అది వెళ్ళిపోద్ది, స్మగ్లింగ్ చేసే షిప్, దొరకరు దొంగలు. సో ఏదైనా చర్యలు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి, అవినీతి జరుగుతుంది, అక్రమం జరుగుతుంది అన్నప్పుడు అది తెలుసుకుని ఇలా 2 నెలలు కష్టమైనా కానీ పద్ధతి మారలేదు వెళ్తే 2 నెలల నుంచి నేను చూస్తున్నానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళడం జరిగింది డైరెక్ట్గా. దీన్ని కూడా మమ్మల్ని సంప్రదించి వెళ్ళాలి, మమ్మల్ని కలుపుకుని వెళ్ళాలి అని చెప్పేసి వైసీపీ వాళ్ళు క్వశ్చన్ చేయడానికి రైట్ లేదు కదా.
లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి చెప్పాలి, చంద్రబాబు లోకేష్ గారికి చెప్పాలి అని చెప్పేసి లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక అవినీతి జరుగుతుంది, అక్రమం జరుగుతుంది, రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారంటే కాదనరు కదా, అప్రిషియేట్ చేస్తారు కదా. మీరు చూడండి, నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారి ప్రెస్ మీట్, లోకేష్ గారి ట్వీట్లు కానీ ఏదైనా సరే పవన్ కళ్యాణ్ గారిని మెచ్చుకుంటూనే ఉంటాయి. అది పొత్తు ధర్మం. పొత్తులో భాగంగా ఒక అవినీతి అక్రమాలో పట్టుబడినప్పుడు చంద్రబాబు నాయుడు గారైనా లోకేష్ గారైనా ప్రశంసిస్తారు పవన్ కళ్యాణ్ గారిని. ఈరోజు ఆయన తీసుకున్న చర్యల్ని, ఇంత అక్రమం జరుగుతుందని ఖచ్చితంగా వాళ్ళకి తెలియకుండా జరుగుతున్న అక్రమాన్ని వాళ్ళు పట్టుకున్నందుకు పవన్ కళ్యాణ్ గారిని మెచ్చుకుంటారు. సో నేను చెప్పేది ఇదే, పవన్ కళ్యాణ్ గారైనా, ఏ జన సైనికుడైనా, ఒక ఎమ్మెల్యే అయినా, ఒక సాధారణ కార్యకర్త అయినా అక్రమం జరుగుతున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి, పబ్లిక్ చెయ్యాలి. ఇలా వీడియోలు పెట్టొద్దు, పోస్టులు పెట్టొద్దు, నువ్వు పబ్లిక్లోకి వెళ్ళొద్దు, పబ్లిక్లో మాట్లాడొద్దు, ఇలా చేయడం కరెక్ట్ కాదు, సోషల్ మీడియాలో పెట్టకూడదు అన్నారు. సాక్షాత్తు మా డిప్యూటీ సీఎం జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వీడియోలు తీసి, లైవ్లో వీడియోలు తీసి ఎప్పుడు వీడియో అప్పుడు పంపుతూనే ఉన్నారు. ఆ షిప్లో, ఆ బోటు చుట్టూ, బోట్లో నా షిప్ చుట్టూ తిరుగుతూనే మాకు వీడియోలు పంపిస్తూ ఉన్నారు మా జన సైనికులకి. సోషల్ మీడియాలో మీరున్నారు, స్ట్రాంగ్గా ఉండండి, మీరు చెయ్యండి అని చెప్పేసి. అది జనసేన అంటే. ఒకసారి లైవ్ కాల్ వచ్చింది, లైవ్ కట్ అవుతుంది, లైవ్ కంటిన్యూ చేస్తాను, షేర్ చేస్తాను కొంతమందికి వీడియో. కంటిన్యూ చేస్తాను లైవ్. అయితే నేను చెప్పదలుచుకునేది ఇదే, ఎవరైనా సరే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారైనా, లోకేష్ గారైనా, బీజేపీ అధిష్టానమైనా, మోదీ గారైనా కానీ పవన్ కళ్యాణ్ గారిని ప్రశంసిస్తారు, పవన్ కళ్యాణ్ గారు చేసిన చర్యల్ని మెచ్చుకుంటారు. ఈరోజు సడన్గా విజిట్ చేసి నువ్వు ఇలా వెళ్ళి పోర్ట్లో పట్టుకున్నావో, ఇంత అక్రమ రవాణా జరుగుతుంది, ఇంత దందా చేస్తుంటే, ఇంత అక్రమంగా తరలిస్తుంటే ఎందుకు అధికారులు స్పందించలేదు, అక్కడ ఎవరెవరు అవినీతికి పాల్పడ్డారు, ఎవరెవరికి ఇందులో ఆస్థ ఉంది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని బయటకు తీసినందుకు ఖచ్చితంగా మెచ్చుకుంటారు లోకేష్ గారైనా చంద్రబాబు నాయుడు గారైనా. కానీ దీన్ని తీసుకొచ్చి ఏదో పవన్ కళ్యాణ్ని తిట్టేస్తారు, పవన్ కళ్యాణ్ మమ్మల్ని సంప్రదించి వెళ్ళాలి, పవన్ కళ్యాణ్ మాకు చెప్పి వెళ్ళాలి, అందరం కలిపి మూట కట్టుకుని గోడ కట్టుకుని వెళ్ళేలోపు వాళ్ళు దొంగలు పారిపోతారు, ఎస్కేప్ అయిపోతారు, ఇలాంటివి కాదు కదా. ఒకటి రెడ్ హ్యాండెడ్ పట్టుకోవాలంటే ఒక నిజాయితీగా, ఒక విలువలు కలిగిన పార్టీగా, ఒక విలువలు కలిగిన నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు చేసింది 100కి 100%, 100కి 200, 100కి 200 కదా, 100కి 1000% కూడా కరెక్ట్. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మెచ్చుకుంటారు, లోకేష్ ట్వీట్ వేస్తారు చూడండి. నెక్స్ట్ లోకేష్ వేయగానే ఎవరైనా బీజేపీ అధిష్టానం కానీ ట్వీట్ల మీద ట్వీట్లు వేస్తారు, పవన్ కళ్యాణ్ సూపర్, నీ చర్యలు ఊహాతీతం, ఇలాగే అక్రమాన్ని పట్టుకో, గవర్నమెంట్ని చెడ్డ పేరు తీసుకురాకు, మన కూటమి గవర్నమెంట్కి ఖచ్చితంగా నువ్వు చేసే చర్యలు మన కూటమికి మంచి పేరు తీసుకొస్తాయని అంటారు. అంతేగాని మమ్మల్ని కలిపి వెళ్ళాలి వైసీపీ వాళ్ళకి చెప్పి పవన్ కళ్యాణ్ వెళ్తాడా, వైసీపీ వాళ్ళకి చెప్పి నేను ఇప్పుడు ఆ బియ్యం రెడ్డి గారిని పట్టుకుంటున్నాను, ఆ బియ్యం రెడ్డిని పట్టుకుంటాక మీ హెల్ప్ కావాలని చెప్పేసి వైసీపీ వాళ్ళకి చెప్తాడా? లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి లోకేష్కి మీరు రండి అందరం కలిసి వెళ్దాం అని చెప్పే లోపు ఆ దొంగ వెళ్ళిపోతాడు. రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఇది జరుగుతుంది, మన కూటమి గవర్నమెంట్ వచ్చాక కూడా కొంత అక్రమాలు కొంత దందాలు జరుగుతున్నాయి, ఇంకా అధికారులు మారలేదు, అధికారులు తీరు మారలేదు, పోర్ట్లో ఎక్స్పోర్ట్ జరిగిపోతుంది, అక్రమంగా బియ్యం రవాణా చేస్తున్నారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి చూపిస్తారు, లోకేష్ గారికి చూపిస్తారు. ఖచ్చితంగా మెచ్చుకుంటారు, ఎవరైనా మెచ్చుకుని తీరాల్సిందే పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు. సో ఇది దీన్ని కూడా వంకరగా చూడొద్దు, వంకర టింకరగా చూడొద్దు. ఏదైనా అవినీతి జరుగుతున్నా, ఏదైనా ఎక్కడన్నా అక్రమం జరిగినా, ఏదైనా గతంలో అవినీతి జరిగినా క్వశ్చన్ చేయండి. జన సైనికులు క్వశ్చన్ చేసే రైట్ ఉందో మనకి. మనం ప్రశ్నించడానికి పెట్టిన పార్టీయే జనసేన పార్టీ. ప్రశ్నిస్తాం, ఖచ్చితంగా బయటికి తీస్తాం. అవినీతి అక్రమాలు ఎవరు చేసినా ప్రతి రూపాయి కక్కించి పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏదైతే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారో, ఏదైతే పిల్లలు ఇబ్బందులు పడుతున్నారో, ఏదైతే ఎక్కడెక్కడ అవినీతి జరుగుతుందో ప్రతిదీ కూడా కులంకుశంగా బయటకు తీసి చెప్పండి. ఎందుకంటున్నానంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఏ రూరల్ డెవలప్మెంట్ తీసుకున్నది పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు వచ్చినా కానీ తీరు మారలేదు, అధికారుల తీరు అనేది ఎఫెక్ట్ ఎవరి మీద పడుతుంది? టీడీపీ గవర్నమెంట్ మీద పడదు, ఖచ్చితంగా జనసేన పవన్ కళ్యాణ్ గారి మీద పడుతుంది. రూరల్ డెవలప్మెంట్ పంచాయతీరాజ్ శాఖ తీసుకున్న పవన్ కళ్యాణ్ గారి గవర్నమెంట్లో మనం ఉన్నందుకు ఒక జన సైనికులుగా 10 సంవత్సరాల నుంచి వైసీపీని క్వశ్చన్ చేసి ఇప్పుడు కూడా కొంతమంది వైసీపీకి తొత్తులుగా పనిచేస్తూ వైసీపీ ఇంకా వైసీపీనే ఉన్నట్టుగా వాళ్ళ ఇష్టానుసారంగా నిర్లక్ష్యం చేస్తూ ఎక్కడైనా పాలు పడితే అవినీతికి దాన్ని ఖచ్చితంగా ఖండించండి, ఖచ్చితంగా క్వశ్చన్ చేయండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారికి ప్రతిదీ తెలుస్తుంది, ప్రతి పంచాయతీలో ఏం జరుగుతుందో ప్రతిదీ తెలుస్తుంది. మళ్ళీ ఇంకో కాల్ వచ్చింది, కాల్ ఉత్తప్పుడు చేయరు, కరెక్ట్గా లైవ్ పెట్టినప్పుడే కాల్స్ చేస్తారు. నేను చెప్పాలనుకునేది అదే. ఇప్పుడు కాకినాడలో పవన్ కళ్యాణ్ గారు రెడ్ హ్యాండెడ్గా ఆయన వెళ్ళారు కాబట్టి అవినీతి అక్రమాలు బయటపడి, అంటే అక్కడ ఉన్న కాకినాడలో ఉన్న వాళ్ళు కానీ, మా జనసేన వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు కానీ వాళ్ళు కంట్రోల్ చేయబోతున్నారు, వాళ్ళు క్వశ్చన్ చేయలేకపోతున్నారు అనే కదా పవన్ కళ్యాణ్ గారు డ్యూటీలో దిగారు ఒక డిప్యూటీ సీఎంగా. సీఎం గారికి ఉండాల్సిన బిజీ ఆయనకు ఉన్నది, లోకేష్ గారికి ఉండాల్సిన బిజీ ఆయనకు ఉంది. డిప్యూటీ సీఎం గారు బిజీగా ఉన్నారు ఎక్కడ ఢిల్లీ నిన్నటి వరకు వచ్చారు, వచ్చే మొత్తం ఢిల్లీ కాకినాడ వెళ్ళారు, ఢిల్లీ నుంచి రాగానే కాకినాడ వెళ్ళి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇది మమ్మల్ని సంప్రదించాలి పవన్ కళ్యాణ్, నువ్వు ఒక్కడవే వెళ్ళకూడదని చంద్రబాబు నాయుడు గారు అనరు, లోకేష్ గారు అనరు, లేకపోతే బీజేపీ వాళ్ళు అనరు. ఎందుకంటే ఖచ్చితంగా అక్కడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ జనసేన ఎంపీ ఉన్నాడు కాబట్టి. అలాగే ప్రతి ఊర్లోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి జన సైనికుడు గ్రామాధ్యక్షుల కింద ఉంటారు, కార్యకర్తల కింద ఉంటారు, ఉపాధ్యక్షుల కింద ఉంటారు. ప్రతి ఒక్కరూ నోరిప్పాలి, ప్రతి ఒక్కరూ నోరిప్పాలి. ఆ నోరిప్పిన మాట్లాడే వ్యక్తికి ప్రతి ఒక్కరూ సపోర్ట్ ఇవ్వాలి.
ప్రతి ఒక్కరు సపోర్ట్ ఇచ్చి మేమున్నాం కరెక్టే, నువ్వు క్వశ్చన్ చేసిందని వెనకాల భరోసా ఇస్తే ఇంకొన్ని అవినీతి అక్రమాలు బయటకు వస్తాయి, పేద ప్రజలకు ఉపయోగపడతాయి, జనసేనకు పేరు వస్తుంది, జనసేనకు ఓట్ బ్యాంకింగ్ పెరుగుద్ది. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో అవి పాటించే వ్యక్తులు మీరు ఒకరు అవుతారు. జనసేన ఆశయాలు సిద్ధాంతాలు ఏంటి? దాచుకో, దోచుకో, పంచుకో అన్నట్టు కాదు కదా. అవినీతి అక్రమాలు ఎక్కడ చేసినా, తప్పు తమ్ముడు చేసినా క్వశ్చన్ చేయాలని చెప్పేసి జనసేన సిద్ధాంతాలు, ఆశయాలు, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు ఉంటాయి. సో పవన్ కళ్యాణ్ గారు ఇంత కష్టపడి పార్టీని బిల్డ్ చేయడానికి, జనసేన బిల్డ్ చేయడానికి ఇంత కష్టపడుతున్నారో ఆయన ఖచ్చితంగా మీరు ఆయన బాటలో నడవాలి, ఆయనకు సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటే ప్రతి ఒక్క జనసేన కార్యకర్త కూడా ఖచ్చితంగా క్వశ్చన్ చేయండి, ఖచ్చితంగా అవినీతి అక్రమాలు బయటకు తీయండి. ఈ 5 సంవత్సరాలు, వచ్చే 5 సంవత్సరాలు కూడా జనసేన మార్క్ అనేది కనిపించాలి. నేను అలా అంటే కూటమిని టీడీపీని తక్కువ చేయండి అనో బీజేపీని తక్కువ చేయండి అని కాదు. బీజేపీ టీడీపీ తోటి మనం కలిసే ఉన్నాం, కానీ వాళ్ళతో సమానంగా మనం కూడా ముందుకెళ్ళి ప్రతి ఒక్కటి క్వశ్చన్ చేయాలి. కొన్ని టీడీపీ వాళ్ళకి తెలియని అవినీతి అక్రమాలు జరుగుతూ ఉంటాయి, కొన్ని బీజేపీ వాళ్ళకి తెలియని అవినీతి అక్రమాలు జరుగుతాయి. మనకు తెలిసింది ఏదైతే పాయింట్ ఉందో అది బీజేపీ టీడీపీ వాళ్ళకి చెప్పి బయట పబ్లిక్గా పవన్ కళ్యాణ్ గారికి తెలియజేయండి. మనం ఒక జన సైనికులుగా, జనసేన కార్యకర్తల కింద మనం చేయాల్సిన బాధ్యత ఏంటంటే, మన పరిధిలో ఏం జరిగినా, మనం చూస్తుండగా ఏం జరిగినా ఇలా చూసి అలా వదిలేయకుండా ప్రతి ఒక్కటి తప్పుని తప్పు అని చెప్పండి, ఒప్పుని ఒప్పు అని చెప్పండి. అది టీడీపీ వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా, వైసీపీ వాళ్ళైనా ఎవరైనా సరే, ఇది కూటమిగా ఫామ్ అయిన తర్వాత మన మార్క్ ప్రజలకు చూపించాలి. వైసీపీ బాగాలేదనే కదా మనకి ఇంత మెజారిటీ ఇచ్చి గెలిపించింది. ఖచ్చితంగా కూటమి వస్తే మీకు మంచి జరుగుద్ది అని చెప్పి మన కూటమి తరపున మనం చేసి చూపించాలి. మాటల్లో కాదు చేతల్లో చేసి చూపిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన చర్యలు ఊహాతీతం. డైరెక్ట్గా వచ్చారు, లైవ్లో వచ్చి డైరెక్ట్గా పట్టుకున్నారు. లైవ్లో ఇంత అక్రమ రవాణా, అక్రమ దందా జరుగుతుంది, పట్టుకున్నారు. ఆయన స్థాయికి, ఆయన రేంజ్కి, అసలు ఆయనకున్న బిజీ స్కెడ్యూల్కి ఆయన కాకినాడ రావసరంలా, అలా లైవ్లో బోట్లో షిప్ చుట్టూరు తిరగవసరంలా, అలాగా వానలో ఎండలో తడుచుకుంటా తిరగవసరంలా. ఒక 10 రోజులు వచ్చిన తర్వాత కూడా మనలాంటి వాళ్ళను లేదా ఎంపీలను ఎమ్మెల్యేలను ప్రెజర్ పెట్టి వెళ్ళండి పట్టుకోండి అని చెప్తే సరిపోద్ది. కానీ లైవ్లో ఆయన వచ్చాడు అని అంటే దగ్గరలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీ కానీ వాళ్ళ వల్ల కావట్లేదు, వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు, పై చేయి దాటిపోతుంది, ప్రజల దృష్టిలో జనసేన మీద, కూటమి గవర్నమెంట్ మీద, టీడీపీ మీద బ్యాడ్ నేమ్ వస్తుంది అని చెప్పి అది ఒక్క కారణంతో పవన్ కళ్యాణ్ గారు రంగంలోకి దిగారు ఈరోజు. సో నేను చెప్పాలనుకునేది ఇదే, ప్రతి ఒక్కటి క్వశ్చన్ చేయండి. మనం క్వశ్చన్ చేసే రైట్ ఉంది, ప్రశ్నించడానికి పెట్టిన పార్టీ జనసేన పార్టీ. తప్పుని తప్పు అని చెప్పండి, ఒప్పుని ఒప్పు అని చెప్పండి. మమ్మల్ని కలుపుకుని వెళ్ళాలని వైసీపీ వాళ్ళు అంటారు, వాళ్ళని కలుపుకుని వాళ్ళు చేసిన దందానే వాళ్ళు కదా, చేసేదే వాళ్ళు కదా, వాళ్ళని కలుపుకుని మనం ఎందుకు వెళ్తాం? కానీ వాళ్ళు చేసిన దందానే బయట పెడదాం, పేద ప్రజలకు ప్రతి ఒక్క రూపాయి ఉపయోగపడే విధంగా చేద్దాం.
కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు వైసీపీలో, వాళ్ళని కలుపుకుని పోతాం. వాళ్ళు జనసేనకు వస్తారా టీడీపీకి వస్తారా అనేది మన అధిష్టానం నిర్ణయిస్తుంది. జాయినింగ్స్ ఉంటాయి, అప్పుడు వాళ్ళ బయోడేటా మనం చెప్పిందే ఫైనల్. ఎవరైతే టీడీపీ గ్రామాధ్యక్షులు ఉంటారో, ఎవరైతే జనసేన గ్రామాధ్యక్షులు ఉంటారో వాళ్ళు చెప్పిందే ఫైనల్. అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. వాళ్ళ బయోడేటా ఎవరైతే కొత్తగా జాయిన్ అవుతారో వాళ్ళ బయోడేటా మన చేతుల్లో ఉంటుంది కాబట్టి మనదే నిర్ణయం, ఫైనల్ నిర్ణయం. మనం మంచి వ్యక్తులను జాయిన్ చేసుకుంటాం, మనతో పాటు నడిపించుకుని తీసుకెళ్తాం, జనసేనను బలోపేతం చేస్తాం. ఇది జనసేన కార్యకర్త కింద నేను చెప్పాలనుకునేది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేసిన నిర్ణయం లైవ్లో వీడియోలు పోస్టులు పెడతానే ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు పొద్దున్నుంచి. ప్రతి ఒక్కటి కూడా ఒక సామాన్య కార్యకర్త కింద, ఒక సామాన్య సోషల్ మీడియాలో ఉండే ఒక కార్యకర్త కింద పెట్టారు ఆయన. సో ఆయన చెప్పిన మెసేజ్ ఏంటంటే ప్రతి ఒక్క తప్పుని తప్పు అని చెప్పి మీరు సోషల్ మీడియాని వాడండి, ఖచ్చితంగా సోషల్ మీడియాలో ప్రతి ఒక్కటే పెట్టండి అని చెప్పారు ఈరోజు మెసేజ్. చాలు పవన్ అన్న, మీరు తీసుకున్న చర్యలు ఊహాతీతం. మీరు చేసేది ప్రతి ఒక్క చర్యకి మేము కాళ్ళు ఎగరేసుకుని తిరుగుతున్నాం. నిజంగా ఓజీలు, హరిహర వీరమల్లు అవి వచ్చినా రాకపోయినా కానీ మీ చర్యలు ఏవైతే మీరు ప్రజలకు మంచి చేయాలని పబ్లిక్లో తిరుగుతున్నారో, లైవ్లో మీరు ఇలాగా స్మగ్లింగ్ చేస్తుంటే ఒక సినిమాల్లో వాటిలో వీటిలో చూసేవాళ్ళు, ఒక సినిమాల్లోనే చూసాం మేము, ఎప్పుడు రియల్ లైఫ్లో చూడలే. రియాలిటీలో కూడా మాకు తెలిసినంత వరకు, ఊహ తెలిసినంత వరకు ఒక నాయకుడు ఎంత దమ్ముగా ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వచ్చి క్వశ్చన్ చేసి పట్టుకున్నదైతే నేను చూడలేదు. హెడ్స్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు. జై జనసేన, జై హింద్. ఇదే చెప్పాలనుకున్నా. సో ప్రతి ఒక్కరు కూడా క్వశ్చన్ చేయండి, మనకు రైట్ ఉంది, క్వశ్చన్ చేసే రైట్. తప్పుని తప్పు, ఒప్పుని ఒప్పు అని చెప్పండి.